దేవునికి స్తోత్రం. క్రైస్తత్వం అంటే చాలామందికి అర్థం తెలియదండి. క్రీస్తును పోలి జీవించాలి. ఆయన ఎలాగ జీవించారో ఆ బైబిల్లో చదివితే అర్థమవుతుంది. ఆ ప్రకారం చదవాలి, ఆ ప్రకారంగా నడుచుకోవాలి, ఆ ప్రకారంగా జీవించాలి. ఆయన ఏం చెప్పారండి? ఆయన ఏం ఆజ్ఞలు ఇచ్చారు? వ్యభిచారం చేయొద్దన్నారు, తర్వాత ఇతరులది ఆశించొద్దన్నారు, దొంగతనం చేయొద్దన్నారు, వ్యభిచారం చేయొద్దన్నారు, నరహత్య చేయొద్దన్నారు, నీ తల్లిదండ్రులు పూజించమని చెప్పారు. ఇదే కదండి ఆయన చెప్పింది. ఇతరులను దూషించకూడదు, ఇతర మతాల గురించి కానీ మనుషుల విశ్వాసాల గురించి కానీ ఎప్పుడూ మనం దూషించకూడదు. ఎవరైనా ప్రభు గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉండి మన దగ్గరికి వస్తే మనం చెప్పాలి తప్ప, సువార్త ప్రకటించమని ప్రభు చెప్పాడు. మన రాజ్యాంగం కూడా మనకు హక్కు ఇచ్చింది కాబట్టి అది ఒక మర్యాదపూర్వకంగా రోడ్డు మీద అలా వెళ్ళిపోతూ అలాగే దేవుడు పాటలు పాడుకొని దేవుడు సువార్త చెప్పుకొని ఆయన ఎందుకు ఈ లోకంకి వచ్చాడో ఆ ఉద్దేశం చెప్పాలి తప్పించి ఎవరిని హృదయాలు గాయపరచకూడదండి. ఎవరు దూషించినా తిరిగి దూషించకూడదు, చెప్పుడు మాటలు చెప్పకూడదు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడకూడదు, నోటుండి ఆ పరుషమైన పదజాలం, బూతులు ఇట్లాంటి చెడ్డ మాటలు ఎప్పుడు కూడా రాకూడదండి. వస్తే వాడు క్రైస్తవుడు కాదు, వాడికి వాక్యం అర్థం కావడం లేదు. ఈ లోక సంబంధమైన సినిమాలు చూస్తూ ఈ లోక సంబంధమైన ఆనందాలు మునిగివాడు ఎప్పుడు కూడా క్రైస్తవుడు కాదు. నిజమైన భక్తి అంటే, నిజమైన క్రైస్తవుడు అంటే ఆయన బోధనల ప్రకారం నడుచుకోవాలి. అయితే మన మానవులు కాబట్టి మన బలహీనతలు ఉంటాయి. ఒక సినిమా చూస్తున్నప్పుడు అలా ఉండిపోతాం ఆ గంట సేపు. అలా కాదండి. అప్పుడు దేవుణ్ణి అడగాలి, నాకు ఈ బలహీనత నుంచి ప్రభువా నాకు బల బయటపడే మార్గం చూపించవా, నేను నిజమైన భక్తి చేయాలనుకుంటున్నాను, నీ గురించి బ్రతకాలనుకుంటున్నాను తండ్రి, నేను బ్రతికంతకాలం నీ గురించి బ్రతకాలి. క్రైస్తవుడు ఎవడు కూడా అరవై సంవత్సరాలు వచ్చి, ముప్పై సంవత్సరాలు వచ్చి, తొంభై సంవత్సరాలు ఎప్పుడు కూడా వయసు బట్టి పని చేయకుండా ఉండకూడదండి. పని మానేసి ఉండకూడదు. ఎన్ని సంవత్సరాలు వచ్చినా మంచం మీద తుది శ్వాస విడిచిపెడతాడు కదా, కాలు చేతులు మరి పనిచేయవు, అప్పుడు మాత్రమే విశ్రాంతి చేయ తప్పదు. ఎవరు ఉద్యోగం ఎవరు మనం నడవలేము కాబట్టి ఆ స్థితిలో తప్ప మరి ఏనాడు కూడా మనిషి ఇప్పుడు ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉండి ఆహారం తింటే, సోమరిపోతులాగా ఉండి ఏ పని చేయకుండా ఆహారం తింటే వాడు దేవుడి దృష్టిలో నేరస్తుడు. లోకమేమందండి, వాళ్ళ అబ్బాయి సంపాదిస్తున్నాడు, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయి, వాడికేంటి దర్జా అని అంటారు. కానీ ఈరోజు చూడండి, చాలామంది ధనవంతులు వాళ్ళకి ఎంత ఆస్తులున్నా ఇంట్లో ఉండరండి, వాళ్ళు పని చేస్తారు. వాళ్ళు పెట్టిన సంస్థల్లోనో స్కూల్లో పనిచేస్తారు. ఎందుకు పనిచేస్తారు? పని చెయ్యాలి, అది ఆ గొప్పతనం. చూసారా, వాళ్ళు కూడా ఒక స్టాఫ్ లాగే, స్కూల్లో స్టాఫ్ లేకపోతే ఒక ఫ్యాక్టరీలోని వర్కర్ లాగా వాళ్ళు కూడా టైంకి వస్తారు, వాళ్ళు జీతాలు తీసుకుంటారు. అదండి, అదే నిజమైనటువంటి జీవితం. దేవునికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించను కాక. క్రైస్తవుడు ఎలా ఉండాలో అది బైబిల్ చదివి అర్థం చేసుకోవాలి. ఎవరిని పరదోషం చేయకూడదండి, ఎవరిని బాధ పెట్టకూడదు. ఇదే నిజమైనటువంటి క్రైస్తవం. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. Amen, amen, amen. మహాగణుడైన మా తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా, మీ మహిమగల నామంలో ప్రభువా తండ్రి, ఈ పలికిన మాటలు మమ్మల్ని దీవించి దీనిమేళ మిమ్మల్ని స్తుతించే భాగ్యం మాకిచ్చి ఆశీర్వదించి ప్రపంచం మొత్తం మీద అందరి గురించి కూడా ప్రార్థన చేసే ఔన్నత్యం మాకు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, తండ్రి, మీకు సాక్షిగా బ్రతికే జీవితాన్ని మాకిచ్చి ఆశీర్వదించమని చిన్న ప్రార్థన నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు రక్తమందు సంపూర్ణ విజయం, అపవాద క్రియలకు అనంతనాశనం కలుగును గాక. Amen, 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 amen. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.